Hi friends, welcome back to our channel three sixty view info Telugu. ఏపీలో జూలై ఒకటిన పంపిణీ చేసే పెన్షన్లను సచివాలయం సిబ్బంది ద్వారా ఇంటి వద్దకే పంపిణీ చేయనున్నట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లను మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచి ఇస్తారని, దీని ద్వారా అరవై ఐదు పాయింట్ మూడు లక్షల పింఛన్దారులకు లబ్ధి చేకూరనుందని తెలిపారు. జూలై ఒకటవ తారీఖు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం లోపు సచివాలయ సిబ్బంది పింఛన్దారుల ఇళ్ల వద్దకు వెళ్ళి పింఛన్ పంపిణీ చేయాలని సూచించారు. అయితే వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా తొలగిస్తారా అనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం ఇవాల్టి కేబినెట్ భేటీలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. వాలంటీర్లను పక్కన పెట్టేసినట్టేనా అన్న ప్రశ్నకు మంత్రి పార్థసారథి స్పందించారు. వాలంటీర్లను ఏ విధంగా ఉపయోగించుకోవాలో ప్రభుత్వం ఆలోచన చేస్తుందని, జూలై ఒకటిన పెన్షన్ పంపిణీ బాధ్యతలను మాత్రం సచివాలయ సిబ్బందికి అప్పగించామని ఆయన వెల్లడించారు. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అందరికంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.